కంప్లైంట్ ఏమన్నా?
అది ఒకసారి తిప్పాలి, తిప్పితే ఆఖరి చేత్తో పెట్టబాకండి, గిన్నెతో.
కస్టమర్ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము మురళీకృష్ణకి రావడం జరిగింది. ఇక్కడంతా ఇన్స్పెక్ట్ చేశాక అక్కడ ఏ కస్టమరు ఏ రసంలో అయితే బల్లి పడిందని కంప్లైంట్ చేశారో దాన్ని సర్వైలెన్స్ శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపిస్తున్నాము. ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని యాక్షన్ తీసుకోబోతుంది. తర్వాత ఇంప్రూవ్మెంట్ నోటీస్ కూడా ఇస్తున్నాము. అంటే ఈ పెస్ట్ కంట్రోల్ ఫ్రీక్వెంట్గా చేసుకోమని ఇంప్రూవ్మెంట్ నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
గతంలో కూడా ఇదే హోటల్లో ఒక బొద్దింక పడింది, ఇడ్లీలో బొద్దింక వచ్చింది. ఇప్పుడు అడిగినా కూడా యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిందని కస్టమర్ కంప్లైంట్ చేశారు. తరచుగా ఇలా ఈ హోటల్లో ఇలా జరుగుతుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
దానికోసమేనండి పెస్ట్ కంట్రోల్ ఫ్రీక్వెంట్గా చేసుకుంటా ఉంటే ఇట్లా బొద్దింకలు, ఈ పెస్ట్లు రాకుండా నివారించవచ్చు. దానికోసమనే మేము పెస్ట్ కంట్రోల్ ఫ్రీక్వెంట్గా చేసుకొని ఆథరైజ్డ్ కంపెనీ నుంచి మాత్రమే పెస్ట్ కంట్రోల్ చేసుకోవాలి. ఆ పెస్ట్ కంట్రోల్ చేసుకొని అంటే మనకి ఈ బొద్దింకలు, బల్లెలు రావడం అనేది నివారించబడుతుంది.
అంటే ఇవాళ బల్లి వచ్చింది, మొన్న బొద్దింక వచ్చింది. హోటల్ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? నోటీస్
దానికోసమేనండి ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాము. తర్వాత ల్యాబ్కి శాంపుల్, రసం శాంపుల్ పంపిస్తున్నాము. రసం శాంపుల్లో ఏమన్నా ఇట్లా పాయిజన్స్ ఉన్నాయని ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని కేసు ఫైల్ చేయబడుతుంది.
సీసీ ఫుటేజ్ ఏమైనా చూసే అవకాశం ఉందా?
సీసీ ఫుటేజ్ అనేది
అది మెయిన్లీ సీసీ ఫుటేజ్ చూస్తున్నారా లేదా?
ఓకే. అంటే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ మేము samples evidence lab report base చేసుకొని మేము ఎవిడెన్స్ని బట్టి దాన్ని బట్టి చేస్తాం.
అలాగే.
సీసీ ఫుటేజ్ అనేది మా పరిధిలో ఉండదండి.
ఇది కస్టమర్ ఈరోజు బల్లి పడింది అని చెప్పి కంప్లైంట్ వచ్చింది సార్.
చూపించండి దాన్ని. కంప్లైంట్ ఇచ్చాడు.
ఈ కంప్లైంట్ ఇప్పుడు బల్లి పడింది అనేది తెలుస్తుంది, ఇక్కడ చూస్తున్నారు తెలుస్తుంది. కాకపోతే ఇది బాయిలింగ్లో పడింది అయితే కాదు. జనరల్గా ఒక బాయిలింగ్ అనేది ఒక టెంపరేచర్లో హీట్ చేసినప్పుడు కట్ అవ్వడం, ప్రాబ్లం అవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెష్గా కనిపిస్తున్న బల్లి కనిపిస్తూ ఉంది. ఇక్కడ తోక కట్ అవ్వలేదు, బాడీ ఇదవ్వలేదు. కనీసం రసం అనేది 1 అవర్ టైం ప్రాసెస్ పడుతుందండి. మీకు కానీ దాంట్లో ఉడుకుని ఉంటే మేము మార్నింగ్ 10కి 11 చేసి మీకు శాంపుల్ ఇచ్చే టైంకి 12:30 ఒంటి, అతను తినింది 2 గంటలకండి.
శాంపుల్
2 గంటలకు తిన్నప్పుడు ఇక్కడ కనీసం ఈ బల్లి ఇదై ఉండాలా, ఇలా ఫేడ్ అవుట్ అయి ఉండాలా, రివర్స్ అన్న రా ఉండాలా. బల్లి స్టాండర్డ్గా అలాగే ఉంది. మీరు చూడొచ్చు, మీకు చూసినా మీకు అర్థమవుతుంది.
జూమ్ చేయి.
అండ్ మేము స్టాఫ్కి ఇదే రసం ఇచ్చామండి ఈరోజు. ఫుల్ వీడియోగ్రఫీ కావాలంటే నేను మీడియాకి ప్రొవైడ్ చేస్తాను. విత్ మార్నింగ్ మొత్తం నా హార్డ్ డిస్క్లో ఇస్తాను.
పెట్టినప్పటి నుంచి
మార్నింగ్ నుంచి జరిగిన ప్రాసెస్ మొత్తం నేను మీడియాకి ప్రొవైడ్ చేయమంటే విత్ కెమెరా ప్రొవైడ్ చేస్తాను. అండ్ మేము ఎప్పుడైతే మా దగ్గర ప్రాబ్లమ్స్ వస్తున్నాయో పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాం. ఆ ఫైల్ ఇమ్మన్నా ఇస్తాను. అండ్ వాళ్ళు జరిగినప్పుడు పెస్ట్ కంట్రోల్ చేసిన వీడియోస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను.
సార్, అంటే ఈరోజు
ఇది మాకే ఎలా జరుగుతుంది అనేది ఇంకా నాకు జనాలే చెప్పాలండి. ఎందుకంటే మంచి సీజన్ టైంలో, ఇలా దర్గా వచ్చిన టైంలో ఇలా బిజినెస్లోనే ఎందుకు జరుగుతుంది?
అంటే
ఇంతకుముందు కూడా మంచి ఫెస్టివల్ టైంలో జరిగింది మాకు. ఎందుకు మా మీదే వస్తుంది అనేది కూడా మాకు తెలియాలి. అది ఎలా జరుగుతుంది సార్?
అదే ఇప్పుడు కస్టమర్ ఏం అడిగారంటే, కస్టమర్ చెప్పింది ఏంటంటే రసంలో ఉడికిందా సాంబార్లో ఉడికిందా అడగలేదు.
అవును సార్, Correct sir.
తను తినేటటువంటి ప్లేట్లోకి బల్లి వచ్చింది అన్నారు.
వచ్చింది కరెక్ట్ సార్, కాదనట్లా.
దానికి సంబంధించి మీరేం ఆన్సర్ ఇస్తారు?
దానికి
ఉడికిందని చెప్పి చెప్పట్లేదు, ఉడికితే బల్లి ఉండదు.
సంబంధించి అవును సార్, అవును.
దానికి చెప్పాం సార్ మేము.
అదే ఫుడ్ పాయిజన్ అవుతుంది అని అంటున్నారు కదా, దానికోసం అంటున్నా నేను, దానికోసం ఈ మాట మాట్లాడుతున్నా. ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది అంటే
అంటే మీ హోటల్లోని ప్లేట్లో బల్లి వచ్చింది అనేది వాస్తవం అంతేనా?
అవును అవును అవును. దానికి ఎలా వచ్చింది అనేది ఇప్పుడు కెమెరాలు తీస్తున్నాము.
అది చెప్పండి సమాధానం.
ఫుల్ వీడియో, ఫుల్ మీకు కవరేజ్ అంతా మీకు ఈవినింగ్ లోపు ఇస్తానండి. విత్ నేను పెన్ డ్రైవ్తో పాటు ఇస్తాను, మీడియా వాళ్ళకి చూడొచ్చు.
అదిగో బల్లి కదా, ఉండబోయా చూసేదే తమాషాలే ఏంది? బల్లి కదా అదే. ఇదిగో బల్లి ఉండు, ఎందుకు?
కింద పోయండి, ఇక్కడ దీంట్లో పోయండి, ఇక్కడ వేయండి, ఇక్కడ వేయండి.
అదిగో
కంప్లైంట్ ఏమన్నా?
అది అప్పుడు తిప్పాలి, తిప్పితే ఆఖరి చేత్తో పెట్టబాకండి, గిన్నెతో. జనాలు వస్తున్నారు కదా.